వైసీపీకి సంబంధించి ఆయన నాయకుడు కాబట్టి ప్రస్తుతం సాక్షిలోనేమో వల్లభనేని వంశీ ఆరోగ్యం చాలా విషమంగా ఉంది, క్షీణిస్తోంది అంటే వాళ్ళు రాస్తారు. మిగిలిన పత్రికల్లో వంశీ ఆరోగ్యం ఓకే, ప్రాబ్లం ఏం లేదు, అంతా సూపరు అని రాస్తారు. ఇక్కడ అదే ఒక సంచలనంగా మారుతుంది, వారికి వంశీ ఆరోగ్యం మీద నిజాలు చెప్తున్నారా లేదా అనేది. ప్రస్తుతం ఆయన జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే వంశీని గుంటూరు జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది అంటూ వైద్యులు స్పష్టం చేశారట. పోలీస్ కస్టడీ సందర్భంగా ఆయన్ని ఇటీవల స్వల్ప అనారోగ్యానికి గురయ్యారు. కంకిపాడు పిహెచ్సిలో, విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి అంతా బాగానే ఉందని చెప్పారు. అయితే నిద్రలేమి సమస్యతో పాటు నిద్రలో శ్వాస తీసుకోవడంలో కాస్తంత ఇబ్బంది పడుతున్నట్లు వంశీ చెప్పారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై వైద్య పరీక్షలు నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. దీంతో ఆయనకు స్లీప్ టెస్ట్ చేయాలని వైద్యులు పేర్కొన్నారు. అయితే విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆ టెస్ట్ లేకపోవడంతో గుంటూరు జీజీహెచ్కి తీసుకెళ్లడానికి పోలీసులు కోర్టు అనుమతి తీసుకున్నారు. ఇక్కడ గతంలో అందుబాటులో ఉండే స్లీప్ టెస్ట్ ప్రస్తుతం